त्वं तव तीव्र काम असि यथा तव कामः तथा तव निश्चयः। यथा तव निश्चयः तथा तव कर्मः। यथा तव कर्मः तथैव तव भाग्यः। त्वं तव तीव्र काम असि यथा तव कामः तथा तव निश्चयः। यथा तव निश्चयः तथा तव कर्मः। यथा तव कर्मः तथैव तव भाव्यः।
ব্ৰহ্মা আদি কৰি জীৱ যত ৰাম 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 মায়া সজ্জা মাজে আছয় ঘুমতি যাই। তুমি হে চৈতন্য সনাতন ৰাম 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 আমি অচেতন দিয়োক নাথ জগাই।
त्वं तव तीव्रकामः असि। यथा तव कामः तथा तव निश्चयः। यथा तव निश्चयः तथा तव कर्म। यथा तव कर्म तथैव तव भाग्यः।
ओ रब्बा मेरे आ, रब्बा मेरे आ, रब्बा मेरे आ, ओ, ओ रब्बा मेरे आ, ओ मेरे मेहरमा रब्बा मेरे आ। ओ रब्बा मेरे आ, रब्बा मेरे आ, रब्बा मेरे आ, ओ। मेरे रोम रोम विच तू है, मेरी जिंद जान, मेरे मेहरमा रब्बा मेरे आ, ओ मेरे मेहरमा रब्बा मेरे आ।
মনাই বাখৰুৱা মোৰে মন মোহিলি। ঐ চকুৰে টিপতে কিনো আশা দিলি।
মিচিকি হাঁহিৰে মন ভুলাই ভুলাই মনাই বাখৰুৱা কিনো আশা দিলি।
வேழமுகத்தோனே ஞான முதல்வனே விநாயகனே வினை தீர்ப்பவனே.
ঐ চকুৰে টিপতে মোৰে মন মোহিলি।
ಮಾಯದಂತ ಮಳೆ ಬಂತಣ್ಣ ಮದಗದ ಕೆರೆಗೆ, ಮಾಯದಂತ ಮಳೆ ಬಂತಣ್ಣ ಮದಗದ ಕೆರೆಗೆ, ಅಂಗೈಯಷ್ಟು ಮೋಡನಾಗಿ ಭೂಮಿ ತುಗದ ಗಾಳಿ ಬಿಸಿ ಗುಡುಗಿ ಗೂಡಾಗಿ ಚೆಲ್ಲಿದಳೋ ಕಂದಮ್ಮ ತಾಯಿ. ಓ ಮಾಯದಂತ ಮಳೆ ಬಂತಣ್ಣ ಮದಗದ ಕೆರೆಗೆ, ಮದಗದ ಕೆರೆಗೆ, ಓ ಮದಗದ ಕೆರೆ.
त्वं तव तीव्र काम असि, यथा तव कामः तथा तव निश्चयः। यथा तव निश्चयः तथा तव कर्मः। यथा तव कर्मः तथैव तव भाग्यः। ओ रब्बा मेरे आ, रब्बा मेरे आ, रब्बा मेरे आ हो। मेरे रोम रोम विच तू है मेरी जिंद जान, मेरे मेहरमा हो रब्बा मेरे आ। ओ मेरे मेहरमा रब्बा मेरे आ। ओ रब्बा मेरे आ, रब्बा मेरे आ, रब्बा मेरे आ हो। मेरे रोम रोम विच तू है मेरी जिंद जान, मेरे मेहरमा हो रब्बा मेरे आ। ओ मेरे मेहरमा रब्बा मेरे आ। रब्बा मेरे आ, रब्बा मेरे आ, रब्बा मेरे आ, रब्बा मेरे आ।
So very good afternoon from coffee museum అండి. నేను దాంతర మక్కి లేక్ నిరుత్సాహం చెంది ఈ మ్యూజియం దగ్గరే ఉందని చెప్పేసి కాఫీ మ్యూజియంకి అయితే వచ్చాను. ఈ కాఫీ అనేది మనకి హార్వెస్టింగ్ ఆఫ్ బీన్స్ నుండి how it how it processed అని చెప్పేసి మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది ఈ మ్యూజియంలో ఉంటుందని నాకు చెప్పారు. సో ఇంకా నేను లోపలికి వెళ్ళలేదు. లోపలికి వెళ్ళి ఆ ప్రాసెసింగ్ ఏంటి, అక్కడ ఏ ఏం జరుగుతుందని ఎంటైర్గా నేను వెళ్ళి అయితే చూపిస్తాను. సో దీని టైమింగ్స్ వచ్చేసి మనకి టెన్ ఏఎంకి స్టార్ట్ అవుతుందండి. టెన్ ఏఎం నుండి మనకి ఈవినింగ్ ఫైవ్ థర్టీ పిఎం వరకు అయితే ఈ మ్యూజియం ఓపెన్లో ఉంటుంది. సో ఆ చుట్టుపక్కల ప్రాంగణం అంతా చూపిస్తాను, ఓకేనా. సో ఇది కాఫీ మ్యూజియంకి ఎంట్రన్స్ ఇది. సో మనకి ఇండియన్ అతను సెవెన్ బీన్స్ అనేవి స్టార్టింగ్లో మనకి హార్వెస్ట్ చేసి that's how coffee plantation has been formed అండి. సో ఇది కాఫీ ప్లాంటేషన్ ఏరియాస్ అండి. షివరోయిస్, ట్రావెన్కోర్, ఇవన్నీ కూడా నీలగిరి హిల్స్. సో కాఫీ లవర్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే like how the coffee beans have been produced అని మనకి బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఫస్ట్ మనకి ఒక ఇండియన్ ఇండియన్ నేమ్ అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేయలేదు, కానీ సెవెన్ సీడ్స్ అనేవి ప్లాంటేషన్ చేశారు. సో టికెట్ అయితే తీసుకున్నాను. టికెట్ అయితే మనకి థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. వచ్చి మీరు చక్కగా museum how the coffee beans have been starting from harvesting దగ్గర నుండి ప్రొడక్షన్ వరకు మనకు మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది మ్యూజియంలో ఉంటుందండి. సో ఇదిగోండి ఇక్కడ.
So coffees of the world, mountain coffee అంట, Indian coffee nature, all tastes of coffee beans అనేవి ఇక్కడ ఉన్నాయి. సో ఇదిగో నాకు తెలిసి అందులో బీన్స్, అదే కాఫీ బీన్స్ వేసి డ్రై చేసి డ్రై చేసి గ్రైండ్ చేసి పౌడర్ చేసి that's how the coffee is made అండి. ఇదిగోండి ఇక్కడ చాలా బీన్స్ ఉన్నాయి, గ్రీన్ బీన్స్, రోస్టెడ్ బీన్స్. ఇవన్నీ కాకుండా మనకి ఈ బీన్స్ అన్నీ డ్రై చేసి మనకి ఫైనల్గా మనకి కాఫీ మెషిన్ ఉంది కదా, మనం పౌడర్ వేసుకుని కాఫీ చేసుకుంటాం. సో దీనికి మాత్రం చాలా ప్రాసెస్ అనేది ఉంది. సో వర్క్ ఫ్లో ప్రాసెస్ అదంతా. ఉండే టికెటింగ్ రూమ్ ఇది. మనకి మన బయట కూడా ఇచ్చేస్తున్నారు. Ten A M to five thirty P M. చిన్నపిల్లలకి అయితే ఇరవై రూపాయలు తీసుకుంటారు, అడల్ట్స్కి అయితే మనకి థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మొత్తం ఇండియన్ కాఫీ చరిత్ర అంతా ఇక్కడ ఉందండి. మనకి పద్దెనిమిది వందల ఇరవై దగ్గర నుండి నైన్టీన్ ఫార్టీ వరకు how the coffee board has been establish through coffee act. ఇప్పటివరకు సాంగ్ కూడా పెట్టారు, మరి అది కాపీరైట్ వద్దని చెప్పేసి నేనేం మాట్లాడలేదు. మనకి కాఫీ వల్ల వచ్చే డిసీజెస్ అండి ఇవన్నీ. మనకి leaf rust in arabica, brown eye spot and brown root disease అంట. సో ఇవన్నీ కాఫీ వల్ల వచ్చే మనకి డిసీజెస్. సో ఇవన్నీ కూడా కాఫీ పెస్ట్. మనం ఆ డిసీజెస్ రాకుండా అరికట్టడానికి మనం ఏం వాడాలనే ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చారు.
సో చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళకి అందరికీ ఇది రికమెండెడ్ అండి. ఎందుకంటే కాఫీ లవర్స్ ఎవరైనా ఉంటే మనకి how it has been transform from beans into production అనేది బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఇచ్చారు. సో రూట్ కటింగ్ క్లస్టర్ అంట మనకి ఇక్కడ వీడియో కూడా చూపిస్తున్నారు మనకి pre how the pre harvesting and post harvesting has been done. So ఆ వీడియో అనేది వచ్చాక నేను చూపిస్తాను. మళ్ళీ సాంగ్ అయితే మాత్రం మళ్ళీ కాపీరైట్ వస్తుంది కాబట్టి అది తీసేస్తాను. సో ఇవన్నీ కూడా మనకి మెషిన్స్ అండి, అప్పట్లో వాడే machines, hand roaster, cross section, ఇవన్నీ బీన్స్ని పిండి చేసి కాఫీ పౌడర్ని తయారు చేసే పరికరాలు. సో మనకి ఇక్కడ కనిపించింది అంతా కూడా పోస్ట్ హార్వెస్ట్, ఇక్కడ కనిపిస్తుంది ప్రీ హార్వెస్ట్. సో వీడియో అయితే ఆఫ్ అయిపోయింది, అది ఆన్ ఆన్ అవుతుందో లేదో తెలియదు. అదైతే చక్కగా వీడియో చూపిద్దాం చూస్తున్నాను. మనకి రకరకాల కాఫీ బీన్స్ అయితే ఉన్నాయి. రోబస్ట్ చెర్రీ అంట, నెక్స్ట్ మైసూర్ నగ్గెట్స్, మాన్సూన్ మలబారు. ఇదిగోండి, ఎవరు లేరని నేనే ఆన్ చేస్తాను. సో చక్కగా వీడియో అయితే చూద్దాం. సో బ్యూటిఫుల్ అండి, it's hundred percent recommend to all the ages. So నేనైతే హెబ్బీ హెబ్బీ ఫాల్స్కి అయితే వెళ్తున్నాను. సో అక్కడ హెబ్బీ ఫాల్స్ ఎలా ఉన్నది ముందుకెళ్తే చెప్తాను, ఓకేనా. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ అంటే. మొదట మొట్టమొదటగా ఒక ఆవిడ, ఆవిడ పేరు అయితే మనకి ఇవ్వలేదు కానీ ఆవిడ ఏడు విత్తనాలు అయితే నాటి ఈ ప్రకృతిలో మనం ఏదైతే మన ప్రకృతికి ఇస్తామో ఆ ప్రకృతి కూడా మనకి తిరిగి అదే ఇస్తుందని బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. ఆ ఏడు విత్తనాలతో మనకి ఇంత పెద్ద కాఫీ ప్రపంచం అయితే ఏర్పడింది. So hats off to that old women. So ఇంకా బ్యూటిఫుల్ మెసేజ్ అయితే మనకి ఇచ్చారు, మనం ప్రకృతికి ఏమి ఇస్తామో అదే ప్రకృతి కూడా మనకి తిరిగి అదే ఇస్తుందని. So give respect and take respect అన్నట్టు. సో బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. It's hundred percent recommended to each and every people of all ages. You can come and you can have the beautiful information. నేనైతే చక్కగా టైం తీసుకొని చేతులు నొప్పి పెట్టినా కూడా టైం తీసుకొని చక్కగా అదైతే షూట్ చేయడం అయితే జరిగింది. ఇదంతా చూడండి, అదంతా కాపీరైట్ సాంగ్ కాబట్టి నేను అన్నమాట తీసేసి నార్మల్ సాంగ్ పెడుతున్నాను. కానీ కొటేషన్స్ అనేవి మనకు బ్యూటిఫుల్గా ఇచ్చారు కాబట్టి ఆ కొటేషన్స్ ద్వారా you can have the complete full page information of how the coffee has been starting from harvesting of beans to how the production of coffee has been done అనేది మనకి ఈ వ్లాగ్లో అయితే నేను చెప్పడం అయితే జరిగిందండి. So stay tuned for the next updates అండి.